Very
Good morning.
Good morning sir.
Good morning sir.
Good morning sir.
So మీరందరూ గమనించే ఉంటారు, ఆ, ఎప్పటికప్పుడు మన జీవితము మనకి హ్యాపీనెస్ ఇవ్వాలి. సీక్రెట్ టు జాయ్ఫుల్ లైఫ్ ఏంటి అని అంటే, ఎప్పటికప్పుడు మన జీవితం మనకి హ్యాపీనెస్ ఇవ్వాలి తిరిగి. ఇంత గొప్పగుంటుందా జీవితం ఇంద్రధనసు మెరిసినట్టుగా అని అనిపించాలి. ఇంత గొప్పగా ఉంటుందా జీవితం ఇంద్రధనస్సు మెరిసినట్లుగా అన్నట్లు we should be able to enjoy. అది ఒక ఐడియల్ స్టేట్ అని మీరు అనుకుని ఉంటే మనము ప్రతి రోజుని మన జీవితాన్ని ఇలా అనుకోవాలి. ఎలా అనుకోవాలి అని అంటే, ఇంత గొప్పగా ఉంటుందా జీవితం, ఇంద్రధనస్సు మెరిసినట్టు. ఇంద్రధనస్సు మెరిస్తే చాలా హ్యాపీనెస్. ఎప్పుడో ఆ, ఎప్పుడో ఒకప్పుడు ఇంద్రధనస్సు కనిపిస్తా ఉంటది, చాలా రేర్ గా కనిపిస్తా ఉంటది. అది మెరుస్తుంటే ఇంకెంత బాగుంటుంది. సో మన లైఫ్ అలా ఉంచుకునేలాగా చేసుకునే బాధ్యత మనది. ఓకే, ఇప్పుడు మనము ఆ లైఫ్ ని అర్థం చేసుకుంటే, మన చుట్టూ ఉన్న పరిస్థితులు అర్థం చేసుకుంటే, అంటే ఎక్కువ అవసరంలా మనం చెప్పుకున్న పాయింట్స్ ని, అంటే నేను నా కోసం బ్రతుకుతున్నాను, వేరే ఎవరి కోసమో బ్రతకట్లేదు, నేను జీవిస్తున్నాను, నేను లైఫ్ ని నా కోసం చూపిస్తున్నాను, జీవిస్తున్నాను, నేను ఇమోషనల్ అరెస్ట్ లో లేను. మనం చెప్పుకున్న కాన్సెప్ట్స్ అన్ని చూసుకుంటే ఏమవుతుంది అని అంటే మనకి లోకం కొత్తగా కనిపిస్తుంది. అప్పుడు వరకు చూసిన మనుషులే మనకి కొత్తగా కనిపిస్తారు. మనము ఆ, చక్కగా లైఫ్ ని లీడ్ చేయగలుగుతాం. మనము ఎప్పటికప్పుడు ఈ కొత్తదనము ప్రతిరోజు we will discover it. లేకపోతే we will be bored. చేసిన పనే చేసామనుకోండి, చూసిందే చూసామనుకోండి, you will be like bored కదా, ఇదేముంది నాకు పెద్ద తెలుసులే. లైఫ్ లో ఎంథ్యూజియాజం ఉండదు. లైఫ్ లో ఎంథ్యూజియాజం ఉండాలి అంటే ఉత్సుకత, నెక్స్ట్ ఏమవుతుంది, రాబోయే రోజు నాకు ఇంకా బాగుంటుంది. ఇవన్నీ మనము మెల్లిమెల్లిగా మన మన కోర్సులో ఫస్ట్ నుంచి జాయిన్ అయిన వాళ్ళకి తెలుస్తూ ఉంటది. ఆ, మనం గ్రాటిట్యూడ్ తో ఉన్నాము, then మనం లోకాన్ని కొత్తగా చూస్తూ ఉంటాం. సో ఈ పాటలో కూడా అది ఉంది. లోకమంత కొత్త కొత్తగుందిగా, పూల చెట్టు దులిపినట్టుగా, ఈ క్షణాన్ని పట్టుకుంటే గట్టిగా తల్లి, ఈ క్షణాన్ని పట్టుకుంటే గట్టిగా ఎలా అంటే తల్లి వెళ్తుంటే ఆపేసే పసిపాపల. ఈ క్షణాన్ని మనము చాలా మంది ఏం చేస్తాము అని అంటే ఈ ఈ క్షణాన్ని ఈ టైం పాస్ అయిపోవాలి, అబ్బా ఈ కష్టాలన్నీ ఆ, ఈ మనం ఏదన్నా లైఫ్ ని భారంగా వెల్లదీస్తూ ఉంటే ఏమవుతుంది అని అంటే ఈ టైం వెళ్ళిపోతే బాగుండు, ఈ టైం గడిచిపోతే బాగుండు అని అనుకుంటాం. కానీ మనము లోకాన్ని కొత్తగా చూడాలి. ఎలా చూడాలి అని అంటే ఈ క్షణం ఇలానే ఉండిపోవాలాగా, ఈ క్షణాన్ని మనం ఒడిసి పట్టుకునేలాగా. ఎందుకనంటే మనకు తెలుసు, దో వినో ఈ ఆ, మనము బాగా ఆనందించినా ఆనందించకపోయినా, విచారంగా ఉన్నా, ఆ, లేకపోతే ఏ ఏ ఫీలింగ్ తో ఉన్నా సరే, నెగిటివ్ ఫీలింగ్ తో ఉన్నా సరే, ఈ క్షణాన్ని మనం పట్టుకోలేము. ఈ క్షణం వెళ్ళిపోతుంది. ఈ క్షణాన్ని వెళ్ళిపోతున్నప్పుడు మన లైఫ్ లో ఆనందం జరిగే, ఆనందం కోసం ఉండే విషయాలు ఎలా ఉండాలి అని అంటే ఈ క్షణాన్ని ఇలానే ఆపేసేలాగా ఉండాలి. అంత చక్కగా మన లైఫ్ ని డిజైన్ చేసుకోవాలి. So that is why I wanted you to listen to that song and understand the meaning of it. I know people uh, uh, who have got inspired through songs like this and have created wonders. Uh, I know uh, నాతో పాటు ఇక్కడ ఒక ఆఫీసర్ ఉన్నారు, ఆ, నా జూనియర్. తను తమిళనాడు నుంచి రజనీకాంత్ సినిమాలు చూసి కలెక్టర్ అవ్వాలని అనుకుని కలెక్టర్ అయ్యాడట. సో అలా ఆ- చాలా మంది అలా ఇన్స్పిరేషన్ మన డైలీ మన జ- చుట్టూ జరుగుతున్న వాటిల్లో ఆ, చూసి ఇన్స్పైర్ అయ్యి చేయడంలో తప్పేం లేదు. The ultimate thing is inspiration. మీకు ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి వచ్చినా it's okay. So మనము we were talking about husband and wife relation. నేను అది దాని గురించి ఎక్కువ ఆ, మాట్లాడాము, మా చెప్పుకున్నాము. మనము దానినే హస్బెండ్ అండ్ వైఫే కాకుండా విత్ ఎనీ రిలేషన్, మనకి మన చుట్టూ జరుగుతున్న రిలేషన్ ఏదైనా ఉంది- ఉంటుంది కదా, ఆ ఆ రిలేషన్ గురించి కూడా ఆలోచించండి. Sir, right, please understand.
ఒక this is not just about husband and wife అని చెప్పాను when I am showing this video. And ఇదిగో ఇది ఓన్లీ ఆడవాళ్ళు ఇలా చేస్తారు, మగవాళ్ళు ఇలా చెయ్యరు అని కాదు. This is ప్రతీకాత్మకంగా ఆ వీడియో దొరికింది కాబట్టి నేను అది చూపించాను. Same the it is a attitude of the human being. దీనిలో హస్బెండ్ ప్లేస్ లో వైఫ్, వైఫ్ ప్లేస్ లో హస్బెండ్ ఉన్నా అలానే చేసేవాళ్ళేమో. ఎందుకు అని అంటే మనము మన మైండ్ లో మన మన ఫ్రెండ్స్ చెప్పినట్లుగా సబ్ కాన్షియస్ గా మనం ఏం చేస్తున్నాము అని అంటే అవతల వ్యక్తికి ఏమీ తెలియదు, నాకు బాగా తెలుసు, తిను తిను చూస్ చేసుకున్న ఈ కూరగాయ ఖచ్చితంగా తప్పై ఉంటుంది. కొంతమంది అయితే చూడకుండానే పడేస్తున్నారు. ఈ వీడియోలో చూస్తే కొంతమంది మూడు సార్లు అటు ఇటు అటు ఇటు తిప్పి దానిలో లోపాలు ఎదిగి పడేస్తున్నారు. కా ఫైనల్ గా పడేయడం కామన్, చూడకుండా కూడా పడేసేవాళ్ళు. అంటే టేక్ ఇన్ ఫర్ ఇప్పుడు ఏంటంటే సబ్ కాన్షియస్ గా మనము నా స్పౌజ్ కి ఏమి తెలీదు, ఇది this is my domain అనేసి స్పౌజ్ అని అంటే నేను జాగ్రత్తగా ఇదిగో హస్బెండ్ కి అని చెప్పడంలా స్పౌజ్ కి నుంచి చెప్తున్నా. ఇది హస్బెండ్ కి వైఫ్ కి ఇద్దరికి ఉంటుంది. నేను ఇక్కడ ఆగిపోమని లేదు. హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్షిప్ గురించి మనం చాలా మాట్లాడుకున్నాము. To every relation we encounter in our daily life, to every relation we encounter in our daily life, మనం కూడా అలానే చేస్తున్నామా ఒక్కసారి ఆలోచించండి. మనకి మన గురించి, మన చుట్టూ ఉన్న వాళ్ళ గురించి మనకి pre conceived notions, pre notions ఉంటాయి. వీళ్ళు చేస్తే సరిగ్గా చేయరు, వీళ్ళు సెలెక్ట్ చేస్తే, అంటే అది ప్రతీకాత్మకంగా, అంటే యాజ్ అన్ ఎగ్జాంపుల్ చెప్పాలి కాబట్టి చెప్తున్నాను, వీళ్ళు తీసుకుంటే దానిలో ఖచ్చితంగా మంచి ఉండదు, దానిలో చెడుగానే ఉంటుంది అనేసి మనం కూడా మనం హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్షిప్ దాటి మనము వేరే రిలేషన్స్ లో అలా వీళ్ళు సెలెక్ట్ చేస్తే మంచిగా సెలెక్ట్ చేయరు, వీళ్ళు చేసింది నాకొద్దు అనేసి వదిలేస్తున్నామా?
నేను లైన్ లో ఉన్నానండి. Am I audible? నేను I'm not able to see all. Yeah yeah network issues ఏమైనా ఉన్నాయి అంటే మనకి మనం మిగతా రిలేషన్స్ లో కూడా మనం ఒక్కసారి చూసుకోవాలి. ఏంటి అని అంటే మనకి బాగా దగ్గర అయిన మనుషులలోనే మనం ఎక్కువ తప్పులు వెతుకుతుంటాము. తప్పులు వెతుకుతుండే మనస్తత్వం ఉంటే వాళ్ళల్లో ఉన్న ఒప్పులు కూడా కనపడవు. వాళ్ళు రైట్ చేస్తే, రైట్ ఏదైనా పని చేస్తే అది కూడా మనకి తప్పులాగానే కనపడుతుంది. మనకి రిలేషన్స్ ఇప్పుడు కొంచెం హస్బెండ్ వైఫ్ దాటి వెళ్దాం. మన రిలేషన్స్ మనకి సరిగ్గా నచ్చరు. చుట్టుపక్కల మన పిన్ని, బాబాయి, మామయ్య, అత్తయ్య, తాతయ్య, లేకపోతే మన కజిన్స్ మనకి ఎందుకు నచ్చరు అని అంటే మనకి వాళ్ళ గురించి బాగా తెలుసు. వాళ్ళ గురించి మనకి ప్రీ కన్సీవ్డ్ నోషన్స్ ఉంటాయి. మన మైండ్ లో ఇలా ఫిక్సేట్ అయిపోయాం. ఏంటి అని అంటే వాళ్ళ తప్పులని హైలైట్ చేస్తూ వాళ్ళ ఒప్పులని ఇగ్నోర్ చేస్తున్నాము. అందుకని వాళ్ళతో మనకి పడదు. మనకి దూరపు కొండలు నునుపుగా కనపడతాయి. చాలా ఫ్యామిలీస్ లో ఇలా అనుకుంటాం, మా రిలేషన్స్ అందరూ చెడ్డవాళ్ళు, నా ఫ్రెండ్స్ ఉన్నారే వాళ్ళు మంచివాళ్ళు, నా ఫ్రెండ్స్ చాలా మంచివాళ్ళు, మా రిలేషన్స్ అసలు మంచివాళ్ళు కాదు, మా రిలేటివ్స్ అందరూ నెగిటివ్ యాటిట్యూడ్ పీపుల్. ఎందుకు అలా అనిపిస్తున్నారు అని అంటే we have chosen to see the wrong in them, not the right in them. అర్థమవుతుందండి నేను చెప్పేది? Are you able to follow this? మనకి మన Relations తోటి ఎందుకు ఎక్కువ పడదు అని అంటే it is because we have chosen to ignore the right and highlight the wrong.
Yes, sir.
మనము వాళ్ళల్లో ఏదైనా మంచి చేశారా అని ఏమన్నా అన్నారనుకో, ఆ ఏడిసాడులే, ఆ లేకపోతే ఆమెకి ఎంత ఏం పెద్ద తెలీదు, అనవసరంగా అలా ఎలా అయిపోయారో, వాళ్ళకి లక్ ఉండి అలా అయిపోయారు, కానీ వాళ్ళకి అసలు వాళ్ళంటే మనకు పడదు. ఈ ఇప్పుడు ఈ ఆధునిక జీవితంలో ఏమైంది అని అంటే మన రిలేషన్స్ అందరినీ మనకి బాగా తెలిసిన వాళ్ళల్లో మనము తప్పులు వెతుకుతూ మనం బాగా తెలిసిన వాళ్ళల్లో వాళ్ళల్లో తప్పులు వెతుకుతూ మనం ఏం చేస్తున్నాం అంటే, సో మనం ఏం చేస్తున్నాం అంటే మనకి బాగా తెలిసిన వాళ్ళల్లో తప్పులు వెతుకుతూ మనకి తెలియని వాళ్ళల్లో we are seeing the new friends. అలా కాదు, అందరినీ సమానంగా ఊహించుకుంటే ఎంత బాగుంటుంది జీవితం. Can we ignore the wrong things or the negative things in a person we closely know? మన లైఫ్ బాగుండాలి అని అంటే మనల్ని మనం క్షమించుకోవడమే కాదు, అది అంతకు ముందు చెప్పుకున్నాము, మన రిలేటివ్స్ ను కూడా క్షమించాలి. తప్పులు అందరూ చేస్తారు. ఉర్విజనులకెల్లా నుండు తప్పు. ఈ భూమి మీద జన్మ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు తప్పులు చేస్తారు, తప్పులు చేస్తారు. తప్పులు మనము చూడొద్దు. వాళ్ళు తప్పులు చేస్తూనే ఉంటారు, మనము తప్పులు చూ చూడొద్దు. మనం తప్పులు చూ చూడకుండా ఒప్పులు మాత్రమే చూసామనుకోండి, ఎంత బాగుంటుంది. మనము రైల్లో ప్రయాణించే తోటి ప్రయాణికుడితోటి మన జీవితం మొత్తం ఒక మూడు గంటల్లో చెప్పేయగలం. మన క్యాబ్ డ్రైవరు వేరే ఎవరైనా మనతో పాటు ప్రయాణిస్తున్నారు అనుకోండి, అవతల వ్యక్తి మీ గురించి బాగా వింటున్నాడు కాబట్టి అతను మీకు వినేవాళ్ళు కావాలి. వినేవాళ్ళు మీరు మీ ఫ్రెండ్స్ అని అనుకుంటారు. వాళ్ళు సావకాశంగా వింటున్నారు కాబట్టి you make friends with them. మనకి ఎప్పుడు వినేవాళ్ళు కావాలి, మీరు ఎప్పుడు రైట్ అని చెప్పేవాళ్ళు కావాలి, అక్కడ న్యూట్రల్ పర్సన్ కావాలి. మీరు మీ రిలేటివ్స్ తో ఎక్కువ మాట్లాడలేరు, ఎందుకు అని అంటే you feel that they judge you. వాళ్ళు మనల్ని జడ్జ్ చేస్తారు అని చెప్పి మనం మన రిలేషన్స్ తోటి ఎక్కువ మాట్లాడలేకపోతున్నాము. ఎందుకు ఇదంతా? It is because we are having preconceived notions about them. వాళ్ళు ఇలా, వాళ్ళు ఫలానా వ్యక్తి తోటి ఇలా వ్యవహరించారు, లేకపోతే నాతోనే ఇలా వ్యవహరించారు, మనకు అది మాత్రమే గుర్తుంటుంది. వాళ్ళు చేసిన నెగిటివ్ థింగ్ మాత్రమే గుర్తుంటుంది. వాళ్ళు మన కోసం చేసిన పాజిటివిటీ గుర్తు ఉండట్లేదు.
ఇప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్స్ ఎందుకు సరిగ్గా ఉండడం లేదు, ఇది సరదాగా తీసుకున్న వీడియో అయినా సరే ఎందుకు సరిగ్గా ఉండడం లేదు అని అంటే, అసలు కన్సిడర్ చేయకుండాను, అంటే చూసిన క్యారెక్ట్ అది పడేసేసింది అసలు చూడకుండా, అంటే తిను చూ చూస్ చేసిన క్యారెక్ట్ అని అనుకుని అది ఖచ్చితంగా తప్పు ఉంటుంది అనేసి పడేసే వాళ్ళు కొంతమంది. దాన్ని దగ్గరగా చూసి దానిలో మూడు సార్లు యాపిల్ తిప్పి అటు ఇటు దాంట్లో ఆ ఖచ్చితంగా తప్పులు వెతకాలి అనే ఉద్దేశంతో తప్పులు వెతికి ఇది బాగోలేదు అనేసి పడేసిన వాళ్ళు ఉంటారు. ఫైనల్ గా అది ఎవరి చాయిస్ అసలు? Actually it is their own choice. Life లో ఇది మాత్రం మనం మైండ్ లో పెట్టుకుని ఉండాలి. ఏమని అంటే తప్పులు ఎంత అందరూ చేస్తారు, ఎవ్రీబడి కమ్ కమిట్స్ మిస్టేక్. కానీ మనము మన సబ్ కాన్షియస్ లో అవతల వ్యక్తి గురించి నిజంగా ఏమని రాసుకున్నాము? ఏ వ్యక్తి గురించి మీరు ఆలోచించినా మన సబ్ కాన్షియస్, మన రిలేటివ్స్ అంటే వాళ్ళకి మనకు ఒక ఒకటి రెండు సార్లు తెలిసి ఉంటారు, లేకపోతే పది సార్లు తెలిసి ఉంటారు. మనము ఆ రిలేషన్ ని గురించి ఆలోచించినప్పుడు వాళ్ళల్లో తప్పులు కనపడుతున్నాయా, వాళ్ళు చేసిన వా మంచి కనపడుతుందా, వాళ్ళు మంచి వాళ్ళు అని మనకు కనిపిస్తుందా, లేకపోతే వాళ్ళు నా పట్ల చెడుగా ప్రవర్తించారు అనేసి కనిపిస్తుందా? ఈ ఒక్క విషయాన్ని మనం చూసుకుంటే మనకి మన చుట్టూ ఉన్న ప్రపంచం మన రిలేటివ్స్ అయిపోతారు. మన రిలేటివ్స్ ఎప్పుడు అవుతారు అని అంటే, ఇప్పుడు చాలా మంది చాలా రిలేషన్స్ ఉన్నా సరే అందరూ ఏకాకిగానే జీవిస్తున్నారు. ఇక్కడ కూడా హస్బెండ్ అండ్ వైఫ్ ఎందుకు క- కలిసి జీవిస్తున్నారు అని అంటే, మనము ఆ ఇదిగో నాకు ఆ ఈ రక్త సంబంధము లేకపోతే పేగు బంధము అని అన్న ఉద్దేశం తప్పితే, వీలైతే యువతల వ్యక్తిలో కూడా తప్పులు వెతికేసి నేను ఇంకో ఆ, ఒంటరిగా జీవించేస్తాను అనేసి అనుకోవచ్చు. What I'm asking you, ఇలాంటి మిస్టేక్స్ మనం చెయ్యొద్దు. మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవ్రీబడి మనకి పర్ఫెక్ట్ పర్సనాలిటీ అనే వాళ్ళు ఎవ్వరు ఉండరు.
No perfect personality. మీరు రిలేటివ్స్ కాదు ఫ్రెండ్స్ అని అనుకునే వాళ్ళు కూడా ఇంకోళ్ళ రిలేషన్సే, అది మీరు అర్థం చేసుకోవడం లే. మనకి పూర్తిగా తెలియదు కాబట్టి, దగ్గరగా చూడలేదు కాబట్టి, మనం దూరంగానే చూసాం కాబట్టి వాళ్ళల్లో ఒప్పులుగానే కనిపిస్తాయి, వాళ్ళల్లో ఒప్పులే ఉంటాయి. దూరపు కొండలు నునుపు అని సామెత ఎందుకు వచ్చింది అని అంటే it is exactly because of this. మీరు దగ్గరగా చూస్తేనే కదా ఆ మొహంలో ఇదిగో గుంతలు ఉన్నాయా లేకపోతే ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది తెలుస్తుంది. మనకి తెలిసిన వాళ్ళల్లో మనకి తప్పులు ఎక్కువ కనపడతాయి. కానీ మనం ఏం చేయాలి అని అంటే we should try to ignore those mistakes. And వాటిని మనం ఇగ్నోర్ చేయొచ్చా? నిజంగా మిమ్మల్ని మీరు ఆలోచించుకొని అడగండి, మనం అసలు తప్పులేం చేయలేదా? Should I not, have I not committed any mistake? నేను ఎప్పుడూ మిస్టేక్ని ఏమి కమిట్ చేయకుండానే నేను ఇంతగా ఎదిగానా? నాలో ఎవరైనా తప్పులు వెతకాలని చూస్తే, అంటే రిలేషన్స్ పరంగా మన బాబాయి, మన హస్బెండ్ అండ్ వైఫ్ గురించి చెప్పుకున్నాం కాబట్టి మన బాబాయితో మనకి పడదు అనుకోండి, మనము మన బాబాయి అనంగానే మీ బాబాయి బదులు మీరు ఎవరినైనా ప్రతిక్షేపించుకోండి, మీ మామయ్యో అత్తయ్యో లేకపోతే ఎవరినైనా. సో మీ మా మీ బాబాయినో అత్త అత్తయ్యనో లేకపోతే మీ పెద్దనాన్నో ఎవరినో ఒకళ్ళని లేకపోతే మీ కజిన్నో చూసుకుంటే, ప్రతిక్షేపించుకుంటే ఆ రిలేషన్ లో మనకి వాళ్ళని గురించి ఆలోచిస్తే ఫస్ట్ వచ్చే థాట్ ఏంటి? వాళ్ళు మంచి వాళ్ళనా లేకపోతే వాళ్ళు చెడ్డవాళ్ళనా, లేకపోతే వాళ్ళు అవకాశవాదులనా, లేకపోతే చాలా మంచి దృక్పథంతో ఉన్న వ్యక్తేనా? మనము ఇప్పుడు ఏ రిలేషన్ అయితే బాబాయినో అత్తయ్యనో మా పెద్దనాన్నో కజిన్నో వాళ్ళు మన గురించి ఏం ఆలోచించుతుంటారు ఒకసారి ఆలోచించండి. మీ గురించి, ఫలానా రాజేశ్వరి గారి గురించి, ఫలానా శ్రీ శిరీష గారి గురించి, what or else Subbarao గారి గురించి, what are they thinking about you, what must be they thinking about you? మనలో కూడా వాళ్ళకి తప్పులు కనపడతాయిగా.
మనకి తెలీదు. మనం ఏమనుకుంటామంటే మన ఈగో మనల్ని ఏమని చేస్తుందంటే, నేను ఎప్పుడూ కరెక్టే చేశా, నేనే పని చేసినా కరెక్టే, అవతల వాళ్ళే తప్పులు చేస్తా ఉంటారు. నేను ఎప్పుడు చేసినా వాళ్ళకి మంచి జరగాలని చూశాను, చేశాను, వాళ్ళే నన్ను అర్థం చేసుకోలేదు. నేను చాలా మంచిదాన్ని, లేకపోతే నేను చాలా మంచివాణ్ణి, అవతల వాళ్ళు ఇలా స్వార్థం ఎక్కువైపోయి లేకపోతే నన్ను ఇబ్బంది పెడుతున్నారు అనేసి అనిపిస్తా ఉంటది. Try to be seeing from the other person shoe. ఈ ఒక్క రిలేషనే కాదు, అన్ని రిలేషన్స్ ని చూడండి. And if they are silly mistakes, మీరు ఆలోచించి మీ మైండ్ లో అవతల వ్యక్తి గురించి ప్రీ కన్సీవ్డ్ నోషన్స్ పెట్టుకుంటున్నప్పుడు అవి నిజంగా చాలా చాలా సిల్లీగా అనిపిస్తే మాత్రం ఇగ్నోర్ దెమ్. కొన్ని విషయాలు మీరు ఇగ్నోర్ చేయలేనంత గట్టిగా మీ మైండ్ మిమ్మల్ని నెగిటివ్ వైపుకి తీసుకెళ్ళింది అనుకోండి, we will address them. నేను వెంటనే వెళ్ళి వాళ్ళని హత్తుకు హత్తుకుని ముద్దు పెట్టుకోమని చెప్పడంలా, కానీ మీ మైండ్ క్లెన్స్ చేసుకోండి. Are we are we holding to that silly mistakes and foregoing that relation forever? మనం ఆ సిల్లీ మిస్టేక్స్ ని పట్టుకుని, ఎందుకంటే ప్రతి వాళ్ళకి తప్పు ఉంటుంది అని అనుకున్నాం, మనలో కూడా తప్పు ఉంటుంది అని అనుకున్నాము. ఆ సిల్లీ మిస్టేక్స్ ని పట్టుకుని మనం రిలేషన్ ని ఫర్ ఎవర్ వదిలేసుకుంటున్నామా? Just think about this. If you really think about this, మనము మన రిలేషన్స్ అందరూ మనకి చాలా చాలా బాగా నచ్చుతారు. You have to, అప్పుడు ఏం చేయాలి? మీ ఈగో పక్కన పెట్టేయాలి. మీ ఈగోని తీసుకెళ్లి దేనికో కట్టేసేయాలి. న్యూట్రల్ గా, ఒక జడ్జి లాగా న్యూట్రల్ గా ఆలోచించాలి. అవతల వ్యక్తి నా గురించి ఏం ఆలోచిస్తాడు అనేది ఆలోచించుకుని మనం న్యూట్రల్ గా ఉందాం. న్యూట్రల్ గా ఉన్నప్పుడు బహుశా మనం అనుకున్నంత విలన్స్ అవతల వాళ్ళు ఏం కాదు. మన మైండ్ వాళ్ళని విలన్స్ చేసేసింది. రైట్? అర్థమైందా అండి? సో ఇంకో టాపిక్ కి వెళ్ళడానికి we don't have time. Anybody wants to speak? We have two minutes.
Yeah, Usha గారు చెప్పండి. We'll take Usha గారు అండ్ then we'll finalize.
ఇక్కడ ఒక చిన్న డౌట్, మనం ఎంత పాజిటివ్ గా ఉన్నా ఎదుటి వాళ్ళు నెగటివ్ సెట్ ఆఫ్ మైండ్ లో ఉంది, మనం నాలుగు అడుగులు వేసినా ఎదుటి వాళ్ళు వేయలేదనుకోండి, మనం ఇగ్నోర్ చేసేసి మనం ప్రశాంతంగా ఉండాలి, అంతే కదా సార్? ఇది ఎసెన్స్.
అవునవును, ఎస్, అవును. మనకెప్పుడు కూడా అవతల వాళ్ళ గురించి ఎక్స్పెక్టేషన్స్ వద్దు. మన ధర్మాన్ని మనం నిర్వర్తించుకుంటూ పోవడమే. మీరు పాజిటివ్ గా ఉన్నారు ఎందుకు? వేరే వాళ్ళ కోసం కాదు, మన కోసం. It is for us.
Yes.
మన కాన్సైన్స్, ఎస్ నువ్వు రైటే చేసావు అని చెప్పుకోవడానికి. అవతల వాళ్ళు పాజిటివ్ గా ఉన్నా నెగిటివ్ గా ఉన్నా మనకి సంబంధం లేదు. నెగిటివ్ గా ఉన్నారు అని అనుకోండి, అది వాళ్ళ తలనొప్పి. It is not your headache. వాళ్ళు నేను ఇదిగో నేను పాజిటివ్ చేశాను, నువ్వు నెగిటివ్ చేశావు అనేసి మనము వాళ్ళు నెగిటివ్ సైడ్ గురించి ఎందుకు ఆలోచించాలి? మనం అనుకున్నాం కదా, ఈ క్షణాన్ని పట్టుకోవాలి గట్టిగా. ఎలా అంటే తల్లి వెళుతుంటే ఆపేసే పసిపాపలాగా మనము మన క్షణాలన్నీ ఉంచుకోవాలి. మన లైఫ్ని ఎంజాయ్ చేయాలి. మన లైఫ్ని ఎంజాయ్ చేయాలి అంటే మన లైఫ్ లో ప్రతిదీ వండర్ఫుల్ ఎక్స్పీరియన్సే కావాలి. At least you should say to yourself that you have done right. మిగతా వాళ్ళు ఎవరికో ప్రూవ్ చేసుకోవడానికి ఇదిగో నేను రైట్ చేశాను అని ప్రూవ్ చేసుకోవాలని చూడొద్దు. మీ time waste.
Okay, thank you sir, thank you.
Right, so six fifteen అయింది, మనం రేపు మాట్లాడుకుందాం. All the very best. Thank you very very much. నమస్తే.
Thank you.
Thank you, sir.
Do
Thank you so much, sir.
Sir.
నమస్తే.
Thank you, sir.
నమస్తే.
Thank you.
Thank you, sir.
Thank you so much, sir.
Thanks.
Thank you, sir.